K ramp hit అవుతుందా ఫ్లాప్ అవుతుందా? కిరణ్ అబ్బవరంది ఒక్కటే ఒక్క సినిమా చూసిన, అది కూడా కా సినిమా చూసిన. దానికి ముందు రూల్స్ రంజన్ అనే సినిమా చూసిన. చూసిన తర్వాత ఆఫీస్లో ఓవర్ యాక్టింగ్ చేస్తాడు కదా, ఆ ఓవర్ యాక్టింగ్కి నా వల్ల కాలే ఆ సినిమాకు, అక్కడికే ఆపేసిన. అప్పుడు డిసైడ్ అయినా కిరణ్ అబ్బవరం సినిమాలు ఇంకా చూడొద్దు అని అనుకున్నా. తర్వాత కా రిలీజ్ అయింది, అందరు చూసి బాగుంది ఎక్సలెంట్ మూవీ అంటే కా సినిమా చూసిన. కిరణ్ అబ్బవరంది పూర్తిగా చూసిన సినిమా అంటే కా సినిమా. బ్యూటిఫుల్ ఫిల్మ్, చాలా బాగుంటుంది. ఓకే, కిరణ్ అబ్బవరంని ఇగ్నోర్ చేయొద్దు, చూడాలి, విషయం ఉంది కిరణ్ అబ్బవరంలో అనుకొని చూడొచ్చు అనుకున్నా. దాని తర్వాత ఇప్పుడు కే ర్యాంప్ ట్రైలరు, టీజరు, పోస్టర్లు చూసిన తర్వాత నాకేమనిపిస్తుంది, కే ర్యాంప్ సినిమా గురించి కిరణ్ అబ్బవరం కాన్ఫిడెంట్ లెవెల్కి మెచ్చుకోవాలి. చాలా కాన్ఫిడెంట్తో ఉన్నాడు. సినిమా హిట్ అవుతుంది, ఇరగ్గొడుతుంది, దుమ్ము లేచిపోతుంది అనే దాంట్లో ఉన్నాడు. ఆయన స్పీచ్లు చూసినా, ఆ ప్రెస్ మీట్లో చూసినా కే ర్యాంప్ ఇరిగిపోతుంది అన్నట్టే ఉంది. వాళ్ళు తీసిన సినిమాలు హీరోకు నచ్చుతాయి, డైరెక్టర్కి నచ్చుతుంది, ప్లస్ ప్రొడ్యూసర్ కూడా నచ్చుతుంది, వాళ్ళ టీం అందరికీ నచ్చొచ్చు. కానీ లాస్ట్లీ ఫైనల్గా ప్రేక్షకుడికి నచ్చితేనే సినిమా నిలబడుతుంది, లేదంటే ఫ్లాప్ అవుతుంది. అసలు ఇది ప్రేక్షకులకు నచ్చే విధంగా ఉందా, ఏంది, ఎట్లా ఉండబోతుంది అనేది చూద్దాము. కిరణ్ అబ్బవరము ఏం చెప్పాడంటే అవుట్ అండ్ అవుట్ కామెడీ ఉంటుంది దీంట్లో అని చెప్పాడు. సరే వదిలేద్దాం, ఇమోషనల్ వదిలేద్దాం, తొక్క తోటకూర అన్నీ వదిలేద్దాం, ఓన్లీ కామెడీ గురించి చూద్దాం. ట్రైలర్ రిలీజ్ అయింది, టీజర్ రిలీజ్ అయింది. ఎక్కడైనా సరే నవ్వు వస్తుందేమో అనుకుంటే ఒక్క దగ్గర కూడా నాకైతే నవ్వు రాలే. మరి ప్రేక్షకులకి నవ్వు వచ్చిందో, ఆయన ఫ్యాన్స్కి కూడా నవ్వు వచ్చిందో లేదో తెలియదు, కానీ ట్రైలర్లో ఎక్కడ కానీ ఒక్క నవ్వు రాలేదు. మరి సినిమాలో ఏం నవ్వు వస్తుందో నాకైతే అర్థమైతలేదు. బహుశా కిరణ్ అబ్బవరము ఓవర్ యాక్టింగ్నే కామెడీ అనుకుంటుండేమో, comedy is equal to over acting అని అనుకుంటున్నాడేమో అని నాకు డౌట్. ఎందుకంటే కే ర్యాంప్లో మొత్తం ఓవర్ యాక్టింగ్ ఉంది, అదే కామెడీ అనుకుంటుండే ఏందో మరి. మొత్తం ఓవర్ యాక్టింగ్, ఉరుకుతాడు, అక్కడ పోతాడు, ఇక్కడ పోతాడు, అదే అంటాడు, ఏ ఏదో నాకు మొత్తం ఓవర్ యాక్టింగ్ లాగా అనిపిస్తుంది. కానీ కామెడీ ఎక్కడుందో నాకు అర్థమవుతలేదు. ఎంత ఆలోచించినా అరే కామెడీ ఉందా, ఎక్కడైనా ఉందా అంటే కామెడీ అయితే కనబడతలేదు. ట్రైలర్ మొత్తంలో కూడా గమనిస్తే ఏమి అసలు ఏం నచ్చింది ఏందో నాకు అర్థమవుతలేదు. కొంచెం చూడ్డానికి హీరోయిన్ బాగుంటుంది, ప్లస్ ఆలీ గారి డైలాగ్ ఏదో ఉంటుంది కదా, ఆయన ఎక్స్ప్రెషన్స్ ఒక్కటే ఇట్లా చూడొచ్చు అని అనిపించింది. కానీ మిగతా ట్రైలర్లో ఎక్కడ కానీ కామెడీ చేయాలి కనిపించలేదు, మొత్తం ఓవర్ యాక్టింగ్ చేయాలి కనబడుతుంది. అండ్ దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే డైలాగ్స్ డైలాగ్స్ ఒక డైలాగ్ ఉంటుంది ఉదాహరణకి, ఆ డైలాగ్ ఇట్లా చెప్పింటే బాగుండేది. డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు టికెట్లు కొనుక్కొని ఆ బ్రిడ్జి దగ్గర నిలబెడతా నన్ను చంపేయండి అని చెప్పింటే బాగుండు. డైలాగులు కూడా పాఠం అప్ప చెప్పినట్టే ఉంది ఆ డైలాగ్. ఇంకోటి లాస్ట్లో ఒక డైలాగ్ ఉంటుంది, కళ్ళు మింగాయా అవి కన్నీళ్ళే అంట. నవ్వాలా, ఇది కింద పడి నవ్వాలి దీనికి. సో ట్రైలర్లో ఏ మాత్రం కామెడీ అనిపిస్తలేదు, ఓవర్ యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్ అనిపిస్తుంది. అసలు ట్రైలర్ వదిలితే ఎట్లుండాలంటే ప్రేక్షకుడికి ఇంట్రెస్ట్ కలిగించాలి. అది ఎట్లాంటి, అది కామెడీ చేస్తున్నావా, ఇమోషన్ చేస్తున్నావా, ఏం రొమాన్స్ చేస్తున్నావా, ఏం చేస్తున్నావా పక్కన పెడితే ప్రేక్షకుడికి ఒక ఇంట్రెస్ట్ కలిగించాలి, అరే ఈ సినిమా చూడాలి అనిపించాలి. కానీ ఈ ట్రైలర్ మొత్తంలో చూసినా, టీజర్లో చూసినా, ఏం చూసినా, ఎక్కడ చూసినా కానీ అసలు ఈ సినిమాకు దేనికోసం పోవాలి, పో ఉందా కామెడీ ఉందా, దేనికోసం పోవాలి సినిమా కూడా అర్థం కాదు. అట్లీస్ట్ ట్రైలర్, సినిమా సంగతి తర్వాత, సినిమాలు పోయిన తర్వాత బాగుంటుందా బాగలేదా, ఇక్కడే ఫెయిల్ అయితే ఇంకా నువ్వు థియేటర్లో ఏం పాస్ అవుతావు అనేది ఉంది. ఒక్కోసారి ట్రైలర్స్ బాగుండకుండా సినిమాలు బాగుండేవి కూడా ఉన్నాయి, కానీ చాలా రేర్ అది. నాకు తెలిసి ఇక్కడే ఫెయిల్ అయింది ఇది, ట్రైలర్లోనే కే ర్యాంప్ సినిమా ఫెయిల్ అయిపోయింది. ఇంకా థియేటర్లో పాస్ అవుతుంది, హిట్ అవుతుంది అని నేను అనుకోవట్లేదు. సో ట్రైలర్లో చూపించింది కాకుండా సినిమాలో ఒక యునిక్ పాయింట్తో నవ్విస్తే మాత్రం సినిమా హిట్ అయ్యే అవకాశం ఉంది. దాదాపు ఫ్లాప్ అయ్యే ఛాయలే నాకు కనబడుతున్నాయి. చూద్దాం ఎట్లా ఉంటుందో cinema. All the best Kiran Abbavaram. Thank you. Signing off, VaraPrasad.